ఆస్కారం ఉంది.
నేటి వైశిష్ట్యం. మా అలాగే నేటి వైశిష్ట్యాన్ని తెలియజేస్తూనే చూస్తూ ఉంటాం, చిన్న పెద్ద తేడా లేకుండా చాలామందికి కొంత బద్ధకం అనేది ఉంటుంది. అంటే కొంచెం పని చేయాలంటే ఏది దేనికి కూడా ముందుకు రారు, కొంచెం ఆ లేజినెస్ అనేది వాళ్ళని వెనక్కి నెట్టేస్తూ ఉంటుంది.
అవును,
దీనికి సంబంధించి ప్రేక్షకులకి ఏదైనా చిన్న మోటివేషనల్ స్టోరీ లాగా తెలియజేస్తారా?
తప్పనిసరిగా అమ్మా. అయితే మామూలుగా అయితే నేటి వైశిష్ట్యం అంటే వాళ్ళ నాలుగో శుక్రవారం అందరూ కూడా శ్రావణ శుక్రవారం పూజలు చేసుకునే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, స్త్రీలందరూ కూడాను. కాబట్టి అది వాళ్ళ నేటి వైశిష్ట్యం. అంతేకాకుండా ఇప్పుడు నువ్వు అన్నట్టుగా లేజినెస్ అంటే బద్ధకానికి సంబంధించి వ్యక్తి ఎలాగా అన్నదానికి సంబంధించి మనం ముందు ఒక చిన్న కథ, దాన్ని ఏ రకంగా మనం అధిగమించగలుగుతాం అన్న విషయాన్ని కూడా తెలుసుకుందాం. దీనికి సంబంధించి ఒక చిన్న కథలో ఇదివరకు ఒక సాధువు ఒక గ్రామం గ్రామం తిరుగుతూ ఆయన రకరకాల మనుషుల్ని చూసుకుంటూ ముందుకు వెళ్ళేవాడు. ఒకానొక గ్రామంలో ఆయన చూసేప్పటికీ పొద్దునుంచి సాయంత్రం దాకా ఒక వ్యక్తి ఎప్పుడు కూడా అదే చెట్టు కింద కూర్చుని ఉండడం, అంటే విశ్రాంతి తీసుకుని ఉండడం కనబడుతూ ఉండేది. మిగిలిన వాళ్ళందరూ పొలం పనులు చేసుకోవడం ఇవన్నీ చేసుకోవడం చూశాడు. కానీ ఈ వ్యక్తి మాత్రం ఈ యొక్క సాధువు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా అక్కడే అలా పడుక్కొని హ్యాపీగా ఉండడం, అంటే హ్యాపీ అని కాదు, అలా విశ్రాంతిగా పడుక్కొని ఉండేవాడు. ఇంక ఈయన ఏం చేశాడంటే ఒకసారి ఈ యొక్క సాధువు ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, బాబు నేను రోజు చూస్తూ ఉంటాను, ఈ సమయంలో నువ్వు ఎప్పుడు అలాగే పొద్దున్నే సాయంత్రం దాకా అలాగే ఉంటావు కదా, నీకు మిగిలిన వాళ్ళలా ఎందుకెళ్ళి నువ్వు పొలం పనులు లాంటివి ఎందుకు చేయవు నువ్వు అని అడిగితే, అవన్నీ కష్టమైన పనులు, అవన్నీ చేసేంత ఇది లేదు, నాకు ఇలాగే బాగుంది అన్నట్టుగా చెప్తాడు అబ్బాయి. చెప్పంగానే ఈయన అంటారు, ఓ పని చేస్తావా, నీకు ధనం వచ్చే మార్గం చెప్తాను అంటే వెంటనే చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి, అయితే నిజంగా చెప్తారా, ఏ రకంగా వస్తుంది నాకు అంటాడు. అంటే ఏం లేదు, ఇప్పుడు అక్కడ కనబడుతుంది కదా కొండ, ఆ కొండ దాటి అవతలకి వెళ్ళావంటే అక్కడ చాలా కష్టమే వెళ్ళడం కూడా, మొత్తానికి గనక నువ్వు దిగి అక్కడికి గనక వెడితే అక్కడ గుహ వస్తుంది, గుహలో నేను మొన్న ఇదివరకు ఒకసారి చూశాను, వజ్రాలు లాంటివన్నీ కూడా ఉంటాయి. సరే మేమంటే సాధువులం, మాకు అవసరం లేకలేదో, కానీ నువ్వు ధనాన్ని నీకు ఉపయోగపడుతుంది కాబట్టి నువ్వు వెళ్ళే తీసుకొచ్చుకో అంటాడు. అంటే వెంటనే చాలా ఆసక్తిగా అయితే నేను పెడతాను అని మళ్ళీ అనుమానం వస్తుంది అనమాట, నిజమేనా అసలు ఉందా లేదా అని అడుగుతాడు. నిజంగానే ఉంది అంటే మరి అంత దూరం వెళ్ళడం కష్టం కదా అంటాడు. కష్టమైతే వదిలేసాయి, నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్పాను, నువ్వు సంపాదించే మార్గం కావాలనుకుంటే వెళ్ళగలిగితే వెళ్ళు, లేకపోతే లేదంటాడు. సరే అని చెప్పి ఈ అబ్బాయి కష్టపడి మొత్తానికి అన్ని రకాలుగా ఇబ్బంది పడి ఆ మౌంటైన్ ఎక్కి అక్కడ ఆ వాతావరణానికి అమ్మో ఎంత బాగుంది ఇది, అప్పటిదాకా అసలు ఆ ఊరే కదలలేదు కదా, అసలు ఆ స్థలమే కదలలేదు. అక్కడే కూర్చొని ఉన్న వ్యక్తికి అన్ని రకాలుగా వెళ్ళి చూసుకున్నాడు, చాలా బాగుంది, ఇంత మంచి గాలి వస్తుంది ఇక్కడ అంటే గాలి కూడా వాడు కొత్త వాతావరణం. మళ్ళీ అంతా కష్టపడి కొండ దిగుతాడు, మౌంటైన్ దిగి కిందకెళ్ళి అంతా గుహంతా గాలిస్తే ఏం దొరకదు. చాలా కోపం వస్తుందన్నమాట ఆ యొక్క సాధువు మీద, ఏంటి అసలు ఇతను ఇలా చెప్పాడు నాకు ఇలాగా, ఏ బాబాయ్ మళ్ళీ అదంతా ఎక్కి నేను వెళ్ళగలనా, వద్దొద్దు నేను ఇక్కడే ఉండిపోదాంలే అనుకుంటాడు. మళ్ళీ భయం వేస్తుంది, ఇక్కడే నేను ఉండిపోతే నాకు ఫుడ్ ఎలా దొరుకుతుంది, అయ్యో ఇది కరెక్ట్ కాదు, మళ్ళీ నేను వెళ్ళాల్సిందే అని లేని ఓపిక తెచ్చుకొని మొత్తానికి మళ్ళీ పైన వచ్చేసి కిందకి ఆయన కిందకు వచ్చేస్తాడు. కష్టం మీదే మొత్తం ఇదంతా.
వచ్చాక కింద మళ్ళీ ఆ సాధువు ఎదురవుతాడు. వచ్చాక సాధువు దగ్గరికి వచ్చి నాకు ఎందుకు ఇలాగా అబద్ధం చెప్పావు ఏంటంటే సాధువు అడుగుతాడు అనమాట, ఏంటి అప్పుడే నేను వెళ్ళడం రావడం కూడా అయిపోయిందా అంటే, వెళ్ళాను, నాకు అక్కడేం దొరకలేదు అంటే ఆ సాధువు ముందు ఆశ్చర్యపోయి తర్వాత అయితే నీకేం దొరకలేదా, డైమండే నిజంగా దొరకలేదా వజ్రం అంటాడు. ఏం దొరకలేదు అంటాడు. అంటే అదేంటి నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీకు దొరికింది కదా, నీకు శ్రద్ధ అనేది ఏర్పడింది కదా, నువ్వు వెళ్ళేవు వచ్చావు కదా అంటే అర్థం కాదు, ఏమంటున్నారు మీరు అని అడుగుతాడు. అంటే ఇప్పటిదాకా నువ్వు అసలు వెళ్ళని వాడివి, నేను చెప్పేటప్పటికి మొత్తానికి ఓ ప్రయత్నం చేసావు, ప్రయత్నం చేసి వెళ్ళావు, వెళ్ళి నీ శక్తి నువ్వు తెలుసుకున్నావు, మళ్ళీ వెనక్కి వచ్చావు, శ్రద్ధగా వెళ్ళావు వచ్చావు, అంతా జరిగింది కదా, మరి ఇంత ఇంత కష్టపడ్డావంటే నీకు చాలా శక్తి ఉంది, శక్తి ఉన్నప్పుడు నువ్వు ఈజీగానే నువ్వు ఈ అందరిలాగా చేసి పొలం పనులు అవన్నీ చేసి నీకు నువ్వు సంపాదన చేసుకుంటే అది ఇంకెంత బాగుంటుందంటే అప్పుడు ఆలోచించుకుంటాడు అనమాట అబ్బాయి, అవును కదా నిజమే కదా, నాకు ఈ శక్తి ఉంది, నేను గమనించుకోలేదు, నేను ఇలా చేసుంటే బాగుండేది కదా అని అప్పటి నుంచి ఏం చేస్తాడంటే అతను మళ్ళీ పొలం పనుల్లోకి వెళ్ళిపోయి కష్టపడి సంపాదించి జీవితాన్ని. అంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి వ్యక్తికి జీవితంలో ఏమిటి వాళ్ళకి వెనకడుగు వేస్తున్నదంటే సరి అయిన మోటివేషన్ అనేది ఉండదు, ఒక గోల్ అనేది ఉండదు వ్యక్తికి జీవితంలో. గోల్ అనేది చాలా ముఖ్యం ఒక పని సాధించాలంటే. ఒక గోల్ నుండి లక్ష్యం ఉన్నవాడు ఎప్పుడూ కూడా వాడు మోటివేషన్ అనేది కూడా తోడ్పడితే, ఇప్పుడు అక్కడ వాడి గోల్ ఏంటి, డబ్బు సంపాదించాలి. మోటివేట్ చేసింది ఎవరు ఇందాక కథలో ఆ సాధువు. అందుకనే కదా ఆ మోటివేషన్ తీసుకొని మొత్తానికి అది సాధించడానికి వెళ్ళాడు అతను. వెళ్ళిన తర్వాత ఇంకా రెండోది ఏంటి, అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామందికి ఏమైనా ఏర్పడుతుందంటే ఎందుకులే ఇక వేరే ఈజీ ఆప్షన్స్ ఉన్నాయి కదా అనుకుని చాలామంది ఏం పట్టించుకోరు జీవితంలో. వీడికి ఈజీ ఆప్షన్స్ ఏమున్నాయి, ఈజీగా చెట్టు కింద ఉండిపోయాడు, కావాల్సినట్టుగా తింటున్నాడు, ఆ ఊళ్ళోనే ఉండిపోయాడు. అంటే వ్యక్తిని వెనక్కి లాగే విషయాల్లో ఈజీ ఆప్షన్స్ అనేవి ఉండకూడదు. అంటే నేను ఎక్కడుంటే అక్కడ నా పనులు అయిపోతాయి కదా అన్నది ఉండకూడదు. మూడోది ఏంటంటే ప్రతి వ్యక్తికి తన ఇన్నర్ ఎబిలిటీస్ అంటారు. అంటే తన లోపల శక్తులు చాలామంది తెలియదు. ఈ పని నేను చేయలేనులే, చాలా కష్టం లేని ముందర అనేసుకుంటాడు. దిగిన తర్వాత కష్టపడాలి. సక్సెస్ జీవితంలో వ్యక్తి విజయం సాధించటమే వాడి యొక్క లోపల అంతర్గత శక్తి అనేది బయటికి తేవాలి. అలాంటివి తెచ్చినప్పుడు ఎన్నో కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని దాన్ని మోటివేట్ చేసుకుంటూ దాని పరంగా వాడిలో శక్తుల్ని బయటికి తీసి ఆ శక్తులతో పాటుగా ఈజీ ఆప్షన్స్ కాదు, ఒకే ఒక్క ఆప్షన్, మనం ఎప్పటికైనా సరే సక్సెసే కొట్టాలి, కొట్టగలం అన్న ఉద్దేశంతో ముందుకి ఏ వ్యక్తి అయితే పెడతాడో లేజినెస్ అనేది ఉండదు. అవేమీ లేనప్పుడు ఏమవుతుందంటే ఆ బద్ధకం అనేది ఏర్పడి, సర్లే చేయకపోతే ఏమైంది, పర్లేదులే, అది నేను చేయలేనులే, నా తరమా, నేను సాధించగలనా. ప్రతి వ్యక్తికి లోపల శక్తులు చాలా ఉంటాయి. దాన్ని సక్రమంగా ఉపయోగించుకుంటే ప్రతి వ్యక్తి అనుకుంది సాధించగలడు. దానికి ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ప్రతిదీ అంత ఈజీ కాదు సాధించటం. ఒకసారి దెబ్బతిన్నా మనం అక్కడితో ఆగిపోకూడదు. ఓకే, ఇంకో అవకాశం వస్తుంది. ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ జీవితంలో ఎదుగుతూ ఖచ్చితంగా నేను ఏదైనా సాధించగలను, నా శక్తి ఇది, నేనేం వెనకడుగు వేయకూడదు అనుకున్నప్పుడు బద్ధకం అనేది ఏర్పడదు. కాబట్టి బద్ధకం పోవాలి అంటే ఫస్ట్ ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. ఏమీ లేకుండా టీవీ దగ్గరే మామూలుగా కూర్చుని ఉండిపోయి సర్లే మనం ఏదో రిమోట్ మార్చేస్తున్నాం, ఏదో సినిమా చూసేస్తున్నాం, భోజనం చేసేస్తున్నాం అనుకుంటే విద్యార్థులు అనుకున్న గోల్స్ సాధించలేరు, విద్యార్థులు అనుకున్న గోల్స్ సాధించలేరు. రెండోది ఏంటంటే దాంతోపాటుగా జీవితంలో ఫస్ట్ ఏర్పరచుకున్న గోల్కి ఒక మోటివేట్ చేసే వ్యక్తి, అది ఎవరన్నా కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, తోబుట్టు కావచ్చు, మన వెల్ విషర్స్ కావచ్చు, వాళ్ళు మోటివేట్ చెయ్యాలి, నువ్వు ఇది సాధించగలవు, తప్పనిసరిగా చేయగలవు అనే ఒక ఇది ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి తప్పకుండా సక్సెస్ సాధించే విధంగా ముందుకు పెడతాడు. లేని పక్షంలో ఏమవుతుందంటే ఈజీ మార్గాలు వెతుక్కుంటూ ఇందాక కథలో అబ్బాయిలాగా అక్కడే ఉండిపోయి ముందుకు వెళ్లకుండా ఆ దొరికిన దాంతోనే సంతృప్తి పడుతూ ఉండిపోతారు. కాబట్టి ప్రతి మనిషిలో ఉండే దాంట్లో మొట్టమొదటిది బద్ధకం, లేనిది మోటివేషన్, పెంచుకోవలసింది ఒక లక్ష్యం, దాని పరంగా కృషి చేయడం, అంతర్గత శక్తులు బయటికి తీయడం. అందరూ చేయగలిగితే కానీ ఆ విషయం మర్చిపోతున్నారు. అది కనుక చేసిన వాళ్ళందరూ నెంబర్ 1గా సక్సెస్ అవుతూ వాళ్ళ ఫీల్డ్లో వాళ్ళు విజయవంతంగా రాణిస్తారు. కాబట్టి ఇది చాలా ముఖ్యం జీవితంలో.